Hi my dear sweet family, ఈరోజు చిన్నపిల్లల కోసం మేం చెప్పే కథ పేరు సావాస ఫలం. సావాసం అంటే సహవాసం, అంటే కలిసి ఉండడం. ఒక విధంగా చెప్పాలంటే స్నేహం అని కూడా అనుకోవచ్చు. కరెక్ట్గా చెప్పాలంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో సన్నిహితంగా ఉండడానికి కూడా సావాసం అంటారు. అయితే కథలోకి వస్తే ఉజ్జయిని అనే రాజ్యంలో విష్ణు శర్మ శాస్త్రి అలాగే కృష్ణ శాస్త్రి అనే ఇద్దరు బ్రాహ్మణ స్నేహితులు ఉంటారు. వారిరువురు ఒకే గుడిలో పనిచేస్తూ ఉంటారు. కాళీమాత టెంపుల్లో గుడిలో వాళ్ళు పౌరోహిత్యం చేస్తూ ఆ గుడిలోనే పనిచేస్తూ ఉంటారు. ఒకరు మార్చి ఒకరు పౌరోహిత్యం నిర్వర్తిస్తూ ఉంటారు. అయితే ఆ గుడిలో రాబడి బాగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ రాజ్యంలో వాళ్ళే కాక పక్క రాజ్యంలో వాళ్ళు కూడా ఆ గుడికి వచ్చి దర్శనం చేసుకొని కానుకలు సమర్పించుకుంటూ ఉంటారు. బాగా ప్రసిద్ధి చెందిన టెంపుల్ కాబట్టి. ఆ గుడిలో వజ్ర వైడూర్యాలతో కూడిన ఆభరణాలు కూడా బాగానే ఉంటాయి. వాటి రక్షణ నిమిత్తం రాజావారు అక్కడ కొంతమందిని భటులను కూడా నియమిస్తారు. దాంతోపాటు ఒక కుక్కను కూడా ఆ గుడిలో ఉండేటట్లు ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఒకవేళ దొంగలు వచ్చిన రాత్రి వేళలో ఎవరైనా కానీ భటులు కొంచెం కునుకుపాట్లు వేస్తే, అంటే చిన్నగా నిద్రపోతే ఆ సమయంలో వాళ్ళని అలర్ట్ చేయడానికి కోసమని, అదే కుక్క ఉంటే ఖచ్చితంగా రాత్రంతా కాపలా ఉంటూ మొరుగుతుంది కదా, అది మొరిగినప్పుడు ఆ భటులు, రక్షక భటులు అలర్ట్ అయిపోతారు. అందుకోసం అందు నిమిత్తం ఒక కుక్కను కూడా అక్కడ ఉండేటట్లు రాజావారు ఏర్పాటు చేస్తారు. అయితే ఇక్కడ ఆ కుక్కకు సంబంధించిన బాధ్యతలన్నీ విష్ణు శర్మకు, కానుకలు వచ్చే ఉండిని కృష్ణ శర్మకు అప్పచెప్తారు. అంటే ఆ కానుకలు రోజు తీసుకుపోవడం కుదరదు కదా, కాబట్టి పోగైన ఆ కానుకలంతా కలిసి నెలకొక్కసారి, అంటే వీళ్ళ యొక్క ఖర్చులు, ఆ గుడి నిర్వహణ ఖర్చులు, అక్కడ ఉన్నటువంటి రక్షక భటులకు సంబంధించిన ఖర్చులు, వీళ్ళు పౌరోహిత్యం చేస్తారు, వీళ్ళకేం సంసారం లేదు, ఏకాకులే, పూర్తిగా భగవంతునికి, ఆ అమ్మకు, కాళికామాతకి వాళ్ళు అట్లాగా సేవ చేస్తూ అట్లే ఉండిపోతారు. అయినా వాళ్ళకంటూ కూడా కొంత ఖర్చు ఉంటుంది కదా. ఆ ఖర్చు అంతా కూడా, ఆ ఖర్చులు అన్నీ పోను ఎంత డబ్బులైతే మిగులుతాయో ఆ మిగిలిన డబ్బుల్ని నెలకు ఒకసారి రాజావారు వచ్చి తీసుకెళ్తారు. ఆ డబ్బుల్ని ఎప్పుడన్నా గుడి మరమ్మతుల నిమిత్తమో లేదా గుడికి సంబంధించిందో లేదా ఇంకా రాజ్యంలో ఇంకేదన్నా కొత్త గుడులు కట్టడానికో వాడుకోవడానికి కోసమని తీసుకెళ్తారు ఎవ్రీ మంత్ వచ్చి. సో ఇది ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ అదే ఊర్లో రత్నయ్య అనే ఒక పూటకూడుల వ్యాపారి ఉంటాడు. పూటకూడు అంటే మనకు తెలియకపోవచ్చు. ఆ రోజుల్లో పూటకూడు వ్యాపారము అంటే ఏం లేదండి, ఇప్పుడు ఉన్నాయి కదా హోటల్స్, రెస్టారెంట్స్ ఎలా ఉంటాయో, పాతకాలంలో ఆ హోటల్స్ రెస్టారెంట్లని పూటకూళ్ళు అంటారు. అయితే అతను రత్నయ్య అనేవాడు పూటకూడు బిజినెస్ వ్యాపారము చేస్తూ ఉంటాడు. వాడి దగ్గర మాంసాహార భోజనం బాగా బాగుంటుందని బాగా ప్రసిద్ధి చెందినాడు అనమాట. పక్క రాజ్యంలో వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాడి దగ్గర భోంచేస్తూ ఉంటారు. వానికి ఈ కాళికామాత అమ్మవారంటే చాలా భక్తి. అదేవిధంగా ఆ గుళ్ళో పనిచేసే ఈ వీళ్ళు ఉన్నారు కదా, విష్ణు శాస్త్రి, కృష్ణశాస్త్రి, వీళ్ళంటే కూడా అపారమైన గౌరవం. సో అదేవిధంగా ఆ ఊర్లోనే ఇంకొకడు సుబ్బిశెట్టి అనే ఒక వడ్డీ వ్యాపారి కూడా ఉంటాడు. వాడేందంటే ఊర్లో వాళ్ళకి, పక్క రాజ్యంలో వాళ్ళకి అందరికీ అప్పులు ఇస్తాడు. వాళ్ళు కట్టలేకపోతే దౌర్జన్యంగా వాళ్ళని కొట్టడం, వాళ్ళని రక్త పిశాచిలాగా పీక్కు తినడం, కట్టలేకపోతే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు భూములు అన్నీ లాక్కొని వాళ్ళని నడి రోడ్లో నిలబెట్టేసి, అట్లాంటి క్రూరాతి క్రూరమైన వాడు అనమాట. రక్త పిశాచిలాగా పీక్కు తింటుంటాడు వడ్డీల కోసం. వాడు పరమ లోబి. వాడు కూడా అదే ఊర్లో ఉన్నటువంటి ఆ కాళికామాత అంటే చాలా భక్తి కలిగి ఉంటాడు. అయితే వీడికి కూడా అదే వాని ఇందాక చెప్పిన ఆ పూటకూళ్ళ వ్యాపారి ఎవరైతే ఉన్నాడో రత్నయ్య, వాడిలాగానే వీడికి కూడా ఆ ఇద్దరు పౌరోహితులు కృష్ణశాస్త్రి, విష్ణుశాస్త్రి వాళ్ళిద్దరూ అంటే వీడికి కూడా అపారమైన గౌరవం.
అయితే ఇది ఇలా ఉంటే ఒకరోజు ఏం జరుగుతుందంటే, ఆ కుక్క, అక్కడ ఉన్నటువంటి కుక్క ఏం భోజనం పెట్టినా తినదు, తినకుండా అట్టనే ఉంటుంది. దానికి దిగదు, చప్పిడి మెతుకులు అన్నట్టు వస్తుంది. ఏ ఫుడ్ పెట్టినా వాసన చూస్తుంది, గమ్ముగా వెళ్ళిపోతుంది. అలాగే అది బాగా నిరుత్సాహంగా బలహీనంగా ఉండి ఎప్పుడు నిద్రపోతా అట్లా ఉంటుంది. అయితే ఆ కుక్క గురించి ఈ ఇద్దరు పౌరోహితులు ఏమని ఆలోచిస్తున్నారంటే, ఎవరైతే ఆ కుక్క బాధ్యతలు స్వీకరించి ఉన్నాడో విష్ణు శాస్త్రి ఆ కుక్క చేత ఎలా భోజనం చేయించాలి, దాని చేత ఏ ఫుడ్ ఎలా తినిపించాలి అనే దాని గురించి వాడు ఆలోచిస్తూ ఉంటాడు. At the same time Krishnasastri అనేవాడు ఏం ఆలోచిస్తున్నాడంటే, అరే కుక్క ఇట్ట బలహీనంగా ఉంది, ఇక్కడ డబ్బులు మన గుళ్ళోనే ఉంటే శ్రేయస్కరం కాదు, ఆ డబ్బులని ఎలా కాపాడాలా అనే దాని గురించి వాడు ఆలోచిస్తూ ఉంటాడు. కొంచెం సేపు ఆలోచించిన తర్వాత వాళ్ళకిద్దరికీ ఒక పరిష్కారం దొరుకుతుంది. ఆ పరిష్కారం ఏంటంటే, విష్ణు శాస్త్రి ఆ రత్నయ్య అనేవాడి దగ్గరికి వెళ్ళి, ఈ విధంగా మా టెంపుల్లో ఉన్నటువంటి కుక్క భోజనం చేయడం లేదు, నీ దగ్గర మాంసాహార భోజనం మిగిలిపోయిన మాంసాహార భోజనం ఉంటే ఆ భోజనాన్ని ఇస్తావా కుక్కకి అంటే, అయ్యో స్వామి అదెంత భాగ్యము, మీరు దాన్ని అడగాలనా, ఆర్డర్ ఇస్తే చాలు నేనే ఇస్తానంటే, పర్వాలేదు నేనే వచ్చి తీసుకెళ్తాను అని చెప్పి ఆ రోజుటి నుంచి రోజు వెళ్ళి వాని దగ్గర మిగిలిపోయిన మాంసాహార భోజనం అంతా తీసుకొని ఇక్కడ కుక్కకి పెడతాడు. మాంసాహార భోజనం కదా, కుక్క బాగా ఇష్టంగా తింటుంది. అదే టైంలో ఈ కృష్ణశాస్త్రి ఆ డబ్బులు ఏం చేస్తాడంటే, ఆ వడ్డీ వ్యాపారి దగ్గరికి పోయి, అంటే వాడి దగ్గర బాగా మంచి బంట్లో బాగా ఒక వాళ్ళని ఎట్లా చెప్పాలా, రక్షకులని, వాడు ఆ విధంగా దోచుకొని అందరి దగ్గర తింటుంటాడు కదా, వాడి దగ్గర పెద్ద పెద్ద వస్తాదులు, ఒక 10 మంది వస్తాదులను మెయింటైన్ చేస్తుంటాడు వాడు. అలాగే వాడి దగ్గర లాకర్స్ అవన్నీ ఒక విధంగా చెప్పాలంటే రాజ్యంలో కంటే కూడా స్ట్రాంగ్ లాకర్స్, ఇనప బీరువాలు ఉంటాయి. అందుకని ఏం చేస్తాడంటే ఈ కృష్ణశాస్త్రి ఆ డబ్బుల్ని కూడా, అరే నువ్వు ఇట్లా ఇక్కడ కొంచెం అనుమానాస్పదంగా ఉంది, కుక్క సరిగా ఉండడం లేదు, ఈ డబ్బులని కొద్ది రోజులు నెలకు నీ దగ్గర లాకర్లో పెట్టుకుంటే నెలకు ఒకసారి వచ్చి తీసుకెళ్తారంటే వాడు కూడా అయ్యో అదెంత భాగ్యం స్వామి, అంతకన్నా మించిందో, అలాగే మీరు తీసుకురండి అని చెప్తాడు. సరే అని కృష్ణశాస్త్రి కూడా ఆ రోజు నుంచి ఆ గుళ్ళో ఉండే ఉండి డబ్బులు తీసుకెళ్ళి ఈ సుబ్బిశెట్టి దగ్గరికి తీసుకెళ్ళి ఇస్తాడు. వాడేం చేస్తాడంటే ఆ డబ్బులను కూడా వడ్డీలకు మార్చి నెలకు ఒకసారి రేపు రాజావారు వస్తున్నారు డబ్బు కలెక్ట్ చేసుకోవడానికి అంటే ఆ ముందు రోజు ఎత్తుకెళ్ళి ఈ డబ్బులు ఎత్తుకుపోయి ఇవ్వడమే కాకుండా కొంత డబ్బులు యాడ్ చేసి, అంటే దేవుడి డబ్బు కదా ఆయన వాడుకునేది, అందుకని కొంత అదనపు డబ్బు కూడా ఇస్తాడు. అయితే ఇక్కడ కృష్ణశాస్త్రి ఏమనుకుంటాడంటే, అరే ఈ సుబ్బిశెట్టి దగ్గర డబ్బులు ఇవ్వడం వల్ల భగవంతుడికి కొంత అదనంగా కూడా డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి కుక్క బాగా అయిపోయినా కూడా అది అట్లే కంటిన్యూ చేస్తూ ఉంటాడు. వాడి దగ్గరే రోజు డబ్బులు ఇవ్వడం, నెలకు ఒకసారి వెళ్ళి తీసుకొచ్చుకోవడం, ఎందుకంటే కొంచెం అదనంగా డబ్బులు వస్తున్నాయి కదా, అది దేవుడికే కదా అనే ఒక కోణంలో వాడు ఓకే అనుకొని వాడి దగ్గర అది అట్లే కంటిన్యూ చేస్తూ ఉంటాడు. ఇదే విధంగా కంటిన్యూ అవుతూ ఉంటుంది ప్రతిరోజు. అయితే మధ్యలో ఆ కుక్క ఉంది కదా, కుక్క ఎక్కువ రోజులు ఉండదు కదా, అది కాలం చెందితే ఇంకొక కుక్క, ఆ విధంగా కుక్కలు మారుతుంటాయి, రక్షక భటులు మారుతుంటారు. అలాగే రాజావారు పోయి యువరాజు రాజుగా అవుతారు. ఇన్ని జరుగుతూ ఉంటుంది. ఇది మాత్రం ఈ తంతు ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా కాలానుగుణంగా వీళ్ళు కూడా బాగా ముసలి వాళ్ళు అయ్యి కాలం చెందడానికి అంటే మరణించడానికి దగ్గరకు వస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ నలుగురు ఒకేసారి మరణిస్తారు. ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి రత్నయ్య, ఎవరైతే ఆ పూటకూళ్ళు మాంసాహార భోజనం వండుతారో వాడు, వడ్డీ వ్యాపారి రత్నయ్య, ఇక్కడ ఉన్నటువంటి విష్ణుశాస్త్రి, కృష్ణశాస్త్రి, నలుగురు ఒక్కసారిగా మరణిస్తారు. అయితే నలుగురు మరణిస్తే వీళ్ళ దగ్గరికి మరణించిన తరువాత విష్ణుశాస్త్రి అలాగే ఈ రత్నయ్య, రత్నయ్య అంటే ఎవరు? మాంసాహార భోజనం, వాళ్ళిద్దరి దగ్గరికేమో స్వర్గం నుంచి పూల పల్లకి వస్తుంది. అదే కృష్ణశాస్త్రి ఆ వడ్డీ వ్యాపారి ఎవరైతే ఉన్నాడో సుబ్బిశెట్టి, వాళ్ళిద్దరికి మాత్రం నరకం నుంచి పల్లకి వస్తుంది. అప్పుడు కృష్ణశాస్త్రి బాధపడతాడు, ఏంటి నేను ఇంత పుణ్యం చేస్తాను, దేవుడికి సేవ చేస్తాను, వాడు మాంసాహార భోజనం వండుతాడు, వీడు కూడా మాంసాహార భోజనం తీసుకొని రోజు వెళ్ళి కుక్కకు పెడతాడు. వీళ్ళకేమో స్వర్గం నుంచి పల్లకి వచ్చింది, నాకు మాత్రం ఎందుకు నరకం నుంచి, నేనేం తప్పు చేసినాను అని బాధపడతా ఉంటాడు. అప్పుడు చెప్తారు దేవుడు, దేవదూతలు చెప్తారు, ఒరే వాడు మాంసాహార భోజనం వండినా ఒక కుక్కకు, ఒక జీవి ఆకలిగా ఉండేటటువంటి ఒక జీవికి అన్నం ఉచితంగా ఇచ్చినాడు. అంటే ఒక జీవి యొక్క ఆకలి తీర్చినాడు. ఆ పౌరోహితుడు వాడు విష్ణు శర్మ వెళ్ళి అడగగానే ఇచ్చినాడు. తీసుకెళ్ళి ఆ కుక్కకి భోజనం పెట్టినారు. ఆ కుక్క యొక్క ఆకలి తీరింది. సో మంచికో చెడుకో వాడు ఒక మంచి కోసము సహకరించినాడు. అంటే ఒక మంచి వానితో సహవాసం చేయడం వల్ల విష్ణుశాస్త్రికి ఎట్లాగూ స్వర్గం వస్తుంది, నీకు కూడా వచ్చి ఉంటుంది. అలాగే విష్ణుశాస్త్రికి వచ్చింది. సో విష్ణుశాస్త్రి లాంటి వారితో ఉండడం వల్ల ఒక కుక్కకు అన్నం పెట్టగలిగే భాగ్యము వానికి లభించింది. ఎవరికి? ఆ రత్నయ్య అనేవాడికి. సో అక్కడ ఒక జీవి ఆకలి తీరింది కాబట్టి వాడికి స్వర్గలోక ప్రాప్తి ఫలం లభించింది. అయితే నువ్వు కూడా మంచి చేసినావు, ఏదో భగవంతుడికి డబ్బులు ఎక్కువ వస్తుందిలే అనే ఉద్దేశం చేత వాడి దగ్గర ఇచ్చినావు. కానీ ఆ సుబ్బిశెట్టి అనేవాడు దుర్మార్గుడు, రక్తపిశాచి, అందరి దగ్గర డబ్బులు పీక్కు తిన్నాడు. కాబట్టి అలాంటి వాడికి నువ్వు పరోక్షంగా నువ్వు నీ ఇక్కడ ఉన్నటువంటి డబ్బులు తీసుకుపోయి వాడికి ఇచ్చి వాడి వ్యాపారానికి ఉపయోగపడేటట్టు చేశావు. అంటే నువ్వు ఆ సుబ్బిశెట్టి అనేవాడితో సహవాసం చేయడం వలన వాడి యొక్క కర్మఫలం నీకు చుట్టుకొని నువ్వు కూడా కొద్ది రోజులు నరకంలో ఉండాల్సి వస్తుంది. అది అండి కథ. అలా చెప్పారు దేవదూతలు వాడికి. అప్పుడు అయ్యో అవునా అని వాడు చేసిన తప్పుని గురించి బాధపడతాడు. ఇక్కడ నీతి ఏంటంటే, మంచి వారితో సావాసం చేస్తే అందరికీ మనకు మంచి జరుగుతుంది, చెడు వారితో సావాసం చేస్తే చెడే జరుగుతుంది. చూసారా, మంచివాడితో సావాసం చేయబట్టి కదా ఆ విష్ణు శాస్త్రి అనే ఒక పౌరోహితుడితో సావాసం చేయబట్టి వాడు ఒకడికి అక్కడ అన్నం పెట్టే భాగ్యము కలిగింది, కుక్కకు అన్నం పెట్టే భాగ్యం కలిగింది, వాడికి పుణ్యం అనేది వచ్చి స్వర్గప్రాప్తి లభించింది. ఇక్కడేం చేస్తున్నాడు వీడు కూడా, మా పౌరోహితుడైతే మంచివాడే, కానీ ఈ పౌరోహితుడు మంచివాడు అయినప్పటికీ ఈ పౌరోహితుడు కృష్ణశాస్త్రి వాడితో సహవాసం చేయడం వల్ల వాడి కర్మఫలం వీడికి అంటుకుని వీడు కూడా వాడితో పాటు కొద్ది రోజులు నరకంలో ఉండాల్సి వచ్చింది. ఇది.